అక్కడ గెలిచిందే ఇద్దరు. ఇప్పటికే ఒకరు గోడ దూకేశారు. మిగిలిన ఒకే ఒక్కడు సార్ చెప్పడమే ఆలస్యం, జెండా మార్చేయడానికి రెడీ. నిర్ణయం తీసుకోవాల్సిన రెడ్డి గారు ఇప్పటికే సీఎంని కలిసొచ్చారు. దీంతో ఏ క్షణమైనా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ జాయింట్ గా అధికార పార్టీలో జాయిన్ అయ్యేలా ఉన్నారు. పాలమూరు జిల్లాలో కారు పార్టీ ఖాళీ అవడం ఖాయమా? ఒకప్పుడు ఓ వెలుగు వెలిగిన జిల్లాలో గులాబీ పార్టీకి ప్రాతినిధ్యం లేకుండా పోతుందా?
ఆ ఎమ్మెల్యే కూడా డౌటేనా? ఎమ్మెల్సీతో పాటు జంపేనా? పాలమూరులో కారు పార్టీ పరేషాన్. ఉమ్మడి పాలమూరు జిల్లాలో కారు పార్టీ నుంచి గెలిచిందే ఇద్దరు ఎమ్మెల్యేలు. వారిలో ఇప్పటికే ఒకరు కాంగ్రెస్ గూటికి చేరారు. బీఆర్ఎస్ కి చెందిన మరో ఎమ్మెల్యేతో పాటు ఆయనకు గాడ్ ఫాదర్ గా ఉన్న ఎమ్మెల్సీ కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి కోలుకోలేని షాక్ తగిలేలా ఉంది. అసలే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో దారుణ ఓటమితో కుంగిపోయిన బీఆర్ఎస్ శ్రేణులను మారుతున్న రాజకీయ పరిణామాలు మరింత ఆందోళనకు గురిచేస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాలోని 14 స్థానాల్లో బీఆర్ఎస్ 2 సీట్లే గెలవగలిగింది. అవి కూడా నడిగడ్డలోని అలంపూర్, గద్వాల్. ఇటీవలే గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కారు పార్టీకి గుడ్ బై చెప్పి హస్తం పార్టీలో చేరిపోయారు. అదే బాటలో గద్వాలకు ఆనుకొనున్న అలంపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే విజయుడు, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి కూడా కాంగ్రెస్లో చేరుతారని జోరుగా ప్రచారం సాగుతోంది. ఇటీవలే ఎమ్మెల్సీ చల్లా సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కావడంతో ఈ ప్రచారానికి మరింత బలం చేకూరింది. అలంపూర్ నియోజకవర్గానికి చెందిన సమస్యల పరిష్కారం కోసమే ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి సీఎంని కలిశారని చెబుతున్నప్పటికీ అసలు కారణం వేరేనని అంటున్నారు. కాంగ్రెస్లో చేరికపైనే సీఎం చల్లా చర్చించారని టాక్ నడుస్తోంది. ఇక త్వరలోనే మంచి ముహూర్తం చూసుకొని కాంగ్రెస్ కండువా కప్పుకుంటారని అలంపూర్ నియోజకవర్గంలో చర్చలు నడుస్తున్నాయి. ఎమ్మెల్సీ చల్లాతో పాటు అలంపూర్ ఎమ్మెల్యేగా ఉన్న ఆయన అనుచరుడు విజయుడు కాంగ్రెస్ పార్టీలో చేరడమైతే ఖాయమంటున్నారు. ఉమ్మడి జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి ప్రస్తుతమున్న ఏకైక ఎమ్మెల్యే విజయుడు కూడా పార్టీ మారితే పాలమూరులో గులాబీ పార్టీకి ప్రాతినిధ్యం ఉండకపోవచ్చు. అదే జరిగితే ఉమ్మడి జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి కోలుకోలేని షాక్ తగిలినట్లేనని గులాబీ శ్రేణులు భావిస్తున్నాయి. గతమెంతో ఘనమైనా ఇప్పుడు మాత్రం పాలమూరులో కారు స్టీరింగ్ తిరగడం లేదు. రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు జిల్లాలో బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేసేలా కనిపిస్తున్నాయి.